ఏమి ఈ సిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ఏమి ఈ సిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. కలిమితో ఎలిగేటి వైకుంఠమును వీడి కలుగులో మన నేల ఎంకన్నా. కలిమితో ఎలిగేటి వైకుంఠమును వీడి కలుగులో మన నేల ఎంకన్నా. విశ్వ సృష్టిని చేయు బ్రహ్మయ్య గోవుగా నీ కడుపు నింపగా రానేల. విశ్వ సృష్టిని చేయు బ్రహ్మయ్య గోవుగా నీ కడుపు నింపగా రానేల. ఏమి ఈ సిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ముల్లోకముల నెల్ల ముప్పు తిప్పల పెట్టు ధనుజులను సంపితివే ఎంకన్నా. ముల్లోకముల నెల్ల ముప్పు తిప్పల పెట్టు ధనుజులను సంపితివే ఎంకన్నా. ఎరుకల సానిగా ఏసము గట్టి సోది సెప్పగనేల ఎంకన్నా. ఎరుకల సానిగా యాసము గట్టి సోది సెప్పగనేల ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. కొమ్మలిరువురి నడుమ ఇరకాటమొప్పగా కొండెక్కి కూర్చున్న ఎంకన్నా. కొమ్మలిరువురి నడుమ ఇరకాటమొప్పక కొండెక్కి కూర్చున్న ఎంకన్నా. నడిరేయి దాటగా నాంచారి జేర కొండ దిగిరా నేల ఎంకన్నా. నడిరేయి దాటగా నాంచారి జేర కొండ దిగిరా నేల ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. వడ్డీ కాసుల పేర ముడుపులను చేకొని ముక్తి కలిగించేటి ఎంకన్నా. వడ్డీ కాసుల పేర ముడుపులను చేకొని ముక్తి కలిగించేటి ఎంకన్నా. నీ అప్పు తీర్చగా భారమౌననుచు వడ్డీలు కట్టగా నీకేల. నీ అప్పు తీర్చగా భారమౌననుచు వడ్డీలు కట్టగా నీకేల. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా. ఏమి ఈ చిత్రము ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా ఎన్నడూ చూడనిది ఎంకన్నా.